ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఒక చిత్ర గారు పాడిన పాట పాడదామని అనుకుంటున్నా. నా వీడియో ముందుగా చూస్తున్నట్లయితే, మొదటిగా మీరు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ముల్లును పువ్వుగా బాధను నవ్వుగా మార్చుకున్న ఈ రోజాన్ని, జన్మబంధము ప్రేమ గంధము పోటే చాలులే, చిత్రములే చిలిపి చిలక పావురమై పైకి ఎగురు, పుట్టే ప్రతి మనిషి కనుమూసే తీరు, మళ్ళీ తన మనిషై ఒడిలోకే చేరు, మమతానురాగ స్వాగతాలు పాడ నవ్వవే నవమల్లిక, ఆశలే అందాలుగా, ఎదలోతుల్లో ఒక ముల్లున్న వికసించాలే ఇక రోజాల, కన్నీటి మీద నావసాగ నేల, నవ్వవే నవమల్లిక, ఆశలే అందాలుగా. ఫ్రెండ్స్, ఇదొక కుర్ర పిల్ల, పెళ్ళి కాని పిల్ల, కోరికలతో ఉండే పిల్ల, పెళ్ళి కావాలి అని అనుకోని కోరికలతో ఉండే పిల్లకి ఒక బలహీనత వచ్చినప్పుడు అవన్నీ చంపుకునిద్ది అనమాట. ఆశలన్నీ చంపుకుంటూ ఈ పాట పాడిద్ది ఆ సినిమాలోనైతే. నిజ జీవితంలో కూడా కొంతమంది ఉంటారు ఫ్రెండ్స్, కొన్ని కోరికలు చంపుకుంటూ ఉండే ఫ్రెండ్స్ ఉంటారు ఫ్రెండ్స్, ఉండకుండా ఏముండరు. కానీ చాలామంది జీవితాల్లో ఉండలేరు, కానీ ఉండగలిగే వాళ్ళు కూడా ఉండారు అని నా నమ్మకం. చాలామంది ఏమన్నా కొంతమందికి ఎన్నోసార్లు చేతాము రోగం రొట్టు చేయాలి, కాపురం గుట్టు చేయాలని. కొంతమంది రెండు గుట్టుగానే పెట్టుకుంటారు, కాపురము గుట్టే పెట్టుకుంటారు, రోగాన్ని కూడా గుట్టుగానే పెట్టుకుంటారు. ఎందుకంటే చెప్తే ఏ హేళన చేస్తారో అన్నట్టుగా ఉంటారు. ఎందుకంటే కొంతమంది బయటికి కక్కేస్తారు. కక్కేసినాక కూడా చాలా అనర్థాలు, ప్రతి ఒక్కళ్ళు జాలి చూపించటం అవి నాకు ఇష్టం ఉండదు అనే అన్న ఫీలింగు ఉండేవాళ్ళు అయితేనేమో దాచుకుంటారు. కొంతమంది పాపం వాళ్ళకి ఎట్లొచ్చింది అట్లొచ్చింది అనుకునే వాళ్ళు ఉంటారని బయటపడి చెప్పరు. కొంతమంది అయితే చెప్పేస్తారు. మీలో ఎంతమందికి రోగాన్ని పది మందికి పంచుకోవాలనే ఉద్దేశం ఉండిద్ది. కాపురం అయితే ఎవరికి చెప్పొద్దు. చాలామంది ఫ్యామిలీలో ఒడిదుడుకులు ఉంటాయి, అవి అయితే చెప్పము. ఎందుకంటే ఎవరైనా సరే భార్య భార్యాభర్తలు అన్నాక కొట్టుకుంటారు, తిట్టుకుంటారు. కానీ అవన్నీ చెబితే సమాజంలో మనం చీప్ అయిపోతామని ఎవరు చెప్పరు. కానీ రోగం అనేది అయితే మట్టుకు అందరూ చెప్తారు. పలానాది బాగలేదంటే ఎవరి నోట్లో నుంచి ఏ ఐడియాలు ఇస్తారో, నేను బాగుపడతాను, నేను బాగా అవుతాను, నేను ఆరోగ్యంగా ఉంటాను, నా పిల్లలు నా భర్త హ్యాపీగా ఉంటాం అన్నట్టుగా చాలామంది చెప్పుకుంటారు. కొంతమంది అయితే చెప్పుకోరు. కానీ చెప్పుకోని ఇలాంటి పాపే ఈ పాప, ఈ పాట పాడిన పాప. ఉంటారు సహజంగా, ఉండకుండా ఉంటారని నా ఉద్దేశం ఫ్రెండ్స్. మీకు కూడా అలా ఉన్నారు, మా ఇళ్ళ పక్కన ఉన్నారు, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు అన్న ఊహ ఉంటే నాకు కామెంట్ చేయండి, ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోల్ని ముందుకు తీసుకుపోండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్.